బెనిఫిట్ షోలు పడ్డాయి. నైజాంలో ఎట్టుండిద్దో మొత్తం వెళ్ళాను. ఇంకా ఏ- ఏదన్నారో మొత్తం చెప్పారు. ఓకే సరే అన్న.
ఏడే ఇద్దాం, ఏడే మాట్లాడదాం. ఇంగో ఇలాను చెయ్యి ఇట్లాను. ఇంగో
అన్న కొంచెం మంచిగా ఈ యాంగిల్ బాగుండాలి.
ఇట్లా అందరూ పక్కన
రెడీగా ఉంది.
పట్టుకో, వాళ్ళకి ఎవరా ఒక్క చెయ్యన్నా పట్టుకోండి ఎవరన్నా. నేను పట్టుకుంటా, ఒకటి నేను పట్టుకుంటా. ఉండు, ఉండు. సినిమా ఎలా ఉందో రివ్యూ కావాలి అంతేగా.
రివ్యూ అంతేనా?
ఇగో రివ్యూ
ఇదిగో
కల్ట్ చూపిస్తా మోదీ అంటారా బాబు.
అదే ఇదే సుజిత్ సమ్ము ఆల్రెడీ చూపించారు.
ఇగో తిప్పురా.
Thaman Thaman love you love you Thaman Thaman love you love you.
Actually మేము మొత్తం ఒకటే చెప్పాలనుకుంటున్నాం ఏంటంటే thanks to director ఏం చేశాడంటే ఒక ఫ్యాన్ అయిపోయి ఒక ఫ్యాన్స్ కి ఎలా చూపించాలో అలా చూపించాడు.
ఎలా చూపించాలో అలా చూపించారు అంతే.
తమన్ ఏం చేశాడంటే మ్యూజిక్ డైరెక్టర్ అన్న సంగతి మర్చిపోయి ఒక ఫ్యాన్స్ కి ఏ రకంగా మ్యూజిక్ కొట్టాలో, ఒక గ్యాంగ్స్టర్ కి ఏ రకంగా మ్యూజిక్ కొట్టాలో ఆ రకంగా కొట్టాడు. పవన్ కళ్యాణ్ ఏం చేశాడంటే డిప్యూటీ సీఎం అన్న సంగతి మర్చిపోయి, పాలిటిక్స్ సంగతే మర్చిపోయి ఒక ఓజీ ఏదో ఎలా ఉంటారో క్యారెక్టర్ లో దిగిపోయాడు.
అసలు ఆ నలుగురు చూస్తుంటే అబ్బో
సో టోటల్లీ సినిమా ఎలా ఉందంటే it's totally fans అన్న. Who like Pawan Kalyan they like movie, and who like gangster movies they like movie. It's totally అందరూ చూడొచ్చు అన్న సినిమా అయితే.
డిజాస్టర్ అంతే, డిజాస్టర్.
టోటల్లీ బ్లాక్ బస్టర్ అన్న. టోటల్లీ బ్లాక్ బస్టర్ అన్న సినిమా అయితే బ్లాక్ బస్టర్ అన్న.
Ten years నుంచి ఇక్కడ
అది వెయిట్ చేసినందుకు మాత్రం వెయిట్ చేసినందుకు వర్త్ అన్న, వర్త్ అంటే వర్త్ అంతే.
క్లైమాక్స్ ఎక్స్పెక్టేషన్ మించింది ఇచ్చిండు అన్న. ఎక్స్పెక్టేషన్
కానీ కాకపోతే ఏంటంటే సినిమా పరంగా కొంచెం స్లో అయింది అన్న. ఫస్ట్ హాఫ్ లో సెకండ్ హాఫ్ లో మధ్య మధ్యలో ఒక అరగంట మాత్రం స్లో అయింది. మళ్ళీ క్లైమాక్స్ ఇరవై నిమిషాలు మాత్రం నలభై నిమిషాలు మాత్రం బాగా తీసాడు. అయితే సాహోకి లింక్ పెట్టిన సీన్ అయితే మాత్రం సూపర్ అనమాట. మరి నెక్స్ట్ మళ్ళీ స్టార్ పవర్ స్టార్ ప్రభాస్ అనుకుంటా. బట్ ఆ సీన్ ఏదైతే యూనివర్స్ ఉందో అది లింక్ చేయడం మాత్రం చాలా గ్రేట్, చాలా చాలా గ్రేట్ అనమాట. సో ఓవరాల్ గా ఓజీ మూవీ ఫ్యాన్స్ కి హైప్ ఇష్టం అవ్వచ్చు, అది నిజమే. అదర్ ఫ్యాన్స్ కి ఓకే ఒక డీసెంట్ హిట్ అనుకోవచ్చు. కానీ ఒక ఫ్యాన్స్ కి హైప్ ఇష్టమేమో కానీ అదర్ ఫ్యాన్స్ కి ఓకే బాగానే ఉంది బాగుంది అనిపిస్తుంది. అంటే ఏదో గుట్టలు చింపేసిన బ్లాక్ బస్టర్ అనలేం. కానీ ఒక ప్రభాస్ అభిమానిగా బోరు కొట్టుకునే సినిమా ఉంది. మధ్య మధ్యలో ఓ నాలుగైదు ఎలివేషన్లు అయితే మాత్రం చాలా పీక్స్ లో ఉన్నాయి. తను తమను మాత్రం తన పని బాగా చేశాడు, తన బీజంతో నెక్స్ట్ లెవెల్ పెట్టాడు. కాకపోతే మీసం తిప్పేసి జైలర్ అని బీస్ట్ ఏదో చెప్పాడు కదా, అంత లేదన్నా. బట్ ఈ సినిమా వరకు తమను పవన్ కళ్యాణ్ తగ్గట్టు చాలా బాగా ఇచ్చాడు బీజం.
లేదంటే ఆయన ఎలివేషన్ సీన్స్ అయినా సరే ఇప్పటి వరకు మనం చూడని ఒక కొత్త పవన్ కళ్యాణ్ అయితే చూసాం ఈ సినిమాలో. దాని వరకు అయితే ఫ్యాన్స్ ఎక్కడ డిసప్పాయింట్ అవ్వరు, సినిమాలో ఎక్కడ కూడా డిసప్పాయింట్ అవ్వరు. కాకపోతే ఓన్ ఆ బ్యాక్ డ్రాప్ చాలా బాగుంది. ఇప్పుడు ఇంట్రడక్షన్ అయినా లేదా క్లైమాక్స్ అయినా సరే జపానీస్ బ్యాక్గ్రౌండ్ పెట్టుకుని తీసారు, కానీ అది ఇంకొంచెం ఏదైనా ఎస్టాబ్లిష్ చేసుకుని ఇంకొంచెం గ్రిప్పింగ్ తీసుకోవాల్సింది. మేబీ పార్ట్ టూ లో అదేమైనా తీసుకుంటారేమో చూసుకోవాలి. బట్ మెయిన్ పిల్లర్ అనేది తమన్ గారి బీజిఎం. ఆయన నెక్స్ట్ లెవెల్ కొట్టాడు. ప్రతి సీన్ కూడా ఒక హాలీవుడ్ లెవెల్ అయితే కొట్టాడు. అండ్ మెయిన్ గా చెప్పుకోవాల్సింది ఫ్యాన్స్ తో అంటున్నాం కాబట్టి సెకండ్ హాఫ్ లో జానీ ప్లస్ ఒక తమ్ముడు ఒక ఒక బిట్ సాంగ్ ఒకటి కొడతాడు. దాని వరకు చాలు, ఫ్యాన్స్ చొక్కాలు చింపుకుంటారు. ఆ లెవెల్ అయితే ఉంది. చాలా బాగుందన్న, ఫ్యాన్స్ వరకు ఫుల్ స్టఫ్.
సుజిత్ సుజిత్ పీక్స్ లెవెల్లో చూపించాడు. ఎస్పెషల్లీ ఎలివేషన్స్ హైలైట్ ఉన్నాయి. లాస్ట్ లో ఒక ట్విస్ట్ ఉంటది, అక్కడ ఓజీ ఏందనేది చూపిస్తాడు. సుజిత్ భయ్యా నీకు దండం, పవర్ స్టార్ ను పవర్ స్టార్ లో చూపించావు. ఓజీ.
బాబులకే బాబు. అన్నా అన్నా దగ్గర రండి అన్నా. అన్నా ఓజీ ఓజీ అన్నా
అది కాదు, అది కాదు. రికార్డులు కావాలా? మరి ఫోన్ కిదారే. రికార్డులు కావాలా?
అన్నా
రికార్డులు కావాలా? ఎన్ని కోట్లు కావాలి చెప్పు.
అన్నా అన్నా వెయ్యి కోట్లు ఈ రోజు, వెయ్యి కోట్లు
అంతకు మించి అంతకు మించి ఉండదు భాయ్, అంతకు మించి ఉండదు.
అన్నా.
ఇండియాలో నెంబర్ వన్ మూవీ హండ్రెడ్.
అన్నా
అన్నా తమనన్నా ఏమన్నా కొట్టినవన్నా, అబ్బా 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 మ్యూజిక్ మాత్రం అమ్మా తోడు చింపి పడదగిననా.
బా అన్నా అన్నా వేరే బా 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 అన్నా
సుజిత్ భాయ్, సుజిత్ భాయ్ ఒక
సుజిత్ భాయ్ గుడి కట్టినాం ఆల్రెడీ.
అన్నా
నేను చెప్తున్నా చూడు, సుజిత్ భాయ్ నిజంగా ఒక అభిమాని సినిమా ఎలా ఇలా ఉంటది.
అది
ఇందులో ఎవడ ఇగో నేను చెప్తున్నా చూడు, ఇగో మీరు నెగిటివ్ డాగించుకొని ఏదైనా నువ్వు ఏం చేసినా వెయ్యి కోట్లకు రెండు కోట్లకు తగ్గకుండా కలెక్షన్ చేస్తుంది భయ్యా. నువ్వు నెగిటివ్ చేసుకో, ఏదైనా వేసుకో, ఆల్రెడీ మా దగ్గర కంటెంట్ ఉంది, దమ్ముంది, బరాబర్ గుద్దినం. ఇప్పుడు ఏ ఎక్కుంటారు ఎక్కుడు, మిగతా వాళ్ళు ఏం ఎక్కుంటారు ఎక్కుర్రి.
అన్నా నిజంగానా నా గుండె మీద పట్టు OG cinema hit hit
నిజంగా చెప్తున్నా hundred percent భయ్యా. తమనన్నా ఏమైనా చేసినావు అని అసలు నువ్వు ఇక నెక్స్ట్ మూవీ కూడా తమని కొట్టాడు ఇట్లాంటి సినిమా, ఇట్లాంటి మ్యూజిక్. అబ్బి ఏం మ్యూజిక్ అసలు, ఏం
టిఎఫ్ఐ లో కూడా దొరకదు అలాంటి మూవీ.
బాబా బాబా బా సినిగిపోయిందన్నా మ్యూజిక్ అయితే వేరే లెవెల్ అన్నా, ఎక్స్ట్రాడనరీ బా బాబా
మ్యూజిక్ అయాన్ బాయ్, ఏం మ్యూజిక్ అమ్మ తోడు, ఏం మ్యూజిక్ కొట్టినా అమ్మ తోడు, ఏమన్నా కొట్టి ఎక్స్ట్రా మైండ్ పోయి ఇంకొకటి ఇంకొకటి ఓ కోడికా ఓ కోడికా ఏమన్నా కొట్టినా నా సినిమా.
బా అన్నా
తమన్ బాబు మ్యాన్షన్ హౌస్ చేసి మరీ కొట్టిన బీజిఎం ఇది.
అన్నా అన్నా పవర్ స్టార్ అన్నా, అన్నా పవర్ స్టార్ అన్నా లుక్ అయితే వేరే లెవెల్ అన్నా. ఒక్క ఎంట్రీ ఉంటుందన్నా, అబ్బా అబ్బా కత్తి పట్టుకొని అబ్బా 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 సూపర్ అన్నా, ఎక్స్ట్రాడనరీ అన్నా. ఇన్ని రోజులు ఎక్కడన్నా అన్నా ఇలాంటి సినిమా అన్నా, ఇన్ని రోజులన్నా ఇలాంటి సినిమా అన్నా, నా గుండె మీద పట్టు ఓజి సినిమా ఇటు ఇటు అన్నా, కడుపు నిండిపోయిందన్నా అన్నా. ఇన్ని రోజులు ఆకలితో ఉన్నా అన్నా, ఆకలి తీరిపోయింది. కళ్యాణ్ బాబు బాబులకే బాబు, బాబులకే బాబు జై పోస్టర్, పోస్టర్
కళ్యాణ్ బాబు కళ్యాణ్ బాబు జై. ఇగో రికార్డులు కావాలా, ఇంకేం కావాలి తీసుకోరి, అంతకు మించి ఉంది సినిమా.
వేరే లెవెల్.
మనకు ఒక డిఫరెంట్ యాంగిల్ చూస్తాం. అంటే ఇంకా ఇంకా బాగుంటే ఇంకా ఇంకా చూపించుడు, ఇంకా బాగుంటే ఇంకా బాగుంటే అనిపిస్తుంది. అంతా బాగా చూపించారు పవన్ కళ్యాణ్ గారి. నిజంగా చెప్తున్నా, ఓజీ ఇది ఒక సునామీ అని చెప్పొచ్చు. ఛానల్ తర్వాత మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు ఒక ఫుల్ బిర్యానీ పెట్టిన డైరెక్టర్ కాదు. నిజంగా చెప్తున్నా, మాటలు లేవు. సినిమా మాత్రం పెద్ద బ్లాక్ బస్టర్. పవన్ కళ్యాణ్ కెరియర్ లా ఇది బిగ్గెస్ట్ మూవీ. మళ్ళా నిజంగా సుజితన మీరు ఎక్కడున్నా హ్యాట్సాప్. ఈ సినిమా తీసినందుకు నిజంగా హ్యాట్సాప్ అని చెప్పొచ్చు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కి ఇట్లా కాళ్ళ దగ్గర తీసిన cinema, that is power star. ఒకటే చెప్తున్నా, అంటే మిస్ ఒక భార్య కోసం కష్టపడతాడు. ఒక అంటే ప్రతి సీన్స్ బాగున్నాయి, ప్రతిదీ బాగున్నాయి. అంటే ఒక సమాజ సేవ కోసం ఉంది cinema. Block buster, block buster. జై పవర్ స్టార్. ఇమ్రాన్ హష్మీ గారు ముందే చెప్తున్నా, ఆయన హీరో లెక్క చూసాం.
ఆ, మామూలుగా కాదు సినిమా అయితే ఒక రేంజ్ ట్విస్ట్లు ఏంటి ఏదైనా సరే చాలా బాగా చేశారు సినిమా మాత్రం. ఆ, మామూలుగా లేదు. లోపలైతే థియేటర్ అంత రక్తపాతాలు జరిగింది. రాత్రి నుంచి రక్తాలతో థియేటర్లన్నీ నిండిపోయినాయి. ఆ, ఇప్పుడు మళ్ళీ సెకండ్ టైం షోకి వచ్చాము. చాలా అంటే చాలా బాగుంది సినిమా. జై పవర్ స్టార్, జై జనసేన.
ఒక్క ముక్కలో చెప్పాలంటే ఓజీ బ్లాక్ బాస్టర్. నేను ప్రభాస్ ఫ్యాన్ గా చెప్తున్నాను. లోపల cult fans, Kalyan Babu cult fans ఉన్నారు. ఆ కట్అవుట్ చూస్తా ఉంటే, ఆయన డ్రెస్సింగ్ స్టైల్ చూస్తా ఉంటే, ఆ నరకడం చూస్తా ఉంటే అసలు నువ్వు తోపు సామి, నువ్వు తురుము సామి అన్నట్టు పవన్ కళ్యాణ్ గారు ఆ ఇందులో ఉన్నారు. ఎప్పుడు చూడని లుక్ లో చూపెట్టారు. సుజిత్ గారు మీకు దండం పెడుతున్నాను, ఇలాంటి అవుట్పుట్ మేము చూస్తామని పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుండి ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. అలాంటి లుక్ చూపెట్టారు మీరు. చాలా చాలా బాగుంది. సమ్మర్ లో తాగాలి లెమన్ బీజంతో పోయేలా చేశాడు మన తమన్ అన్నట్టు. తమన్ అన్న బీజం కూడా పిచ్చి పిచ్చిగా ఉందన్నమాట. ఒక్క ముక్కలో ఇంకో విషయం చెప్పాలి, రెండు సింహాలు కొట్టుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంది. Omi and O Omi and O G characters ఈ రెండింటికైతే యాట్సప్ అసలు మామూలు కాదు. నేనంటే నేను, నేనంటే నేను నన్ను తలపడ్డారు. చాలా ఎప్పుడైనా అద్భుతాన్ని చూసారా? చూడకపోతే ఈ ఓజీలో ఉంటుంది, చూడండి వెళ్ళి. పవన్ కళ్యాణ్ అయితే అబ్బబ్బబ్బా ఎన్నిసార్లు చెప్పినా తక్కువే. పవన్ కళ్యాణ్ ఆ యాటిట్యూడ్, ఆ స్టైల్ మొత్తం చూస్తా ఉంటే ఎవడైనా ఫ్యాన్ అవ్వాల్సిందే, ఫిదా అవ్వాల్సిందే. కళ్యాణ్ బాబు గారు ఇంత బాగుండి మీరు సినిమాలు దూరం పెట్టకండి. కళ్యాణ్ బాబు గారు అసలు మీరు సినిమాలు దూరం పెట్టినా మీకు సినిమా ఇండస్ట్రీలో ఏమాత్రం క్రేజ్ తగ్గదు. రెండు వేల ఒకటి ఖుషి, రెండు వేల పదమూడు అత్తారింటి దారి, రెండు వేల ఇరవై ఐదు ఓజీ అన్నట్టు రికార్డ్స్ ఉంటాయి. టాలీవుడ్, బాలీవుడ్, కోలీవుడ్ ఏ వుడ్ లేదు, అన్ని వుడ్లు ఈ రికార్డ్స్ లేచిపోతాయి ఈ సినిమాతోటి. డే వన్ అనుకున్న విధంగా ఆ ఆ దేవుడు దాయ ఉంటే డే వన్ రెండు వందల మూడు వందల కోట్లు రికార్డ్స్ లేచిపోతాయని నేను అనుకుంటున్నాను. చాలా చాలా బాగుంది మూవీ, అది అందరూ చూడండి. మధ్యలో వాజీ సిటీ అని సాహో ఇంటిస్తాడు, అసలు వేరే లెవెల్ గూస్ బంప్స్, అందరూ కేకలు అరుపులు మామూలుగా లేదు. ఇది మొత్తానికి చాలా చాలా బాగుంది. డిఫరెంట్ గా అందరూ వచ్చి చూడాలి. డిప్యూటీ సీఎం కళ్యాణ్ బాబు ఈజీ అయినా మనందరి కోసం తీశాడు ఓజీ డైలాగా. Dialogue O G meaning dialogue ఏంటంటే కొద్దిగా అటు జరి చెప్తా.
ఓజస్ గంభీర, ఓజస్ గంభీర అన్న కొడకలారా అన్నట్టు వేరే విధంగా ఉంటది. అసలు ఆయన డైలాగ్ అయితే పిచ్చిగా ఉందన్న. అసలు డియర్ ఓజీ నిన్ను చూడాలని, నీతో కలిసి మాట్లాడాలని, నిన్ను చంపాలని ఎదురు చూస్తానని నీ ఓమి అన్నట్లు ఆయన డైలాగ్ కూడా పిచ్చి పిచ్చిగా ఉంది. అసలు అసలు ఇలాంటి థాట్స్ ఎలా వస్తాయి? ఎవరైనా సినిమాలకు వచ్చే ముందు అంబులెన్స్లు బయట పెట్టుకొని రావాలి, ఇంటికాడ ఎల్ఐసి కట్టుకొని రావాలి, లేకుంటే తమన్ గారి బీజీకి మీరు పైకి పోతారు. అలా ఉంది మొత్తానికి అయితే. ఓజీ మేనియా అయితే మళ్ళీ నెక్స్ట్ ఆయన సీఎం రేంజ్కి వెళ్ళేదాకా ఈ ఓజీ మేనియా ఆయన పొలిటిషియన్ లో జనాలు చూసుకుని సరిపోయింది. అంతవరకు దీని రికార్డ్స్ ఏ సినిమా బదలు కొట్టలేదని నేను చెప్తున్నాను. ఇంత క్రేజ్, ఇంత ఆ స్ట్రెంత్, అసలు కళ్యాణ్ బాబు అంటేనే అది ఒక పవర్.
సినిమా మొత్తం సినిమా మొత్తం ఉందన్న ప్రియాంక చాలా బాగా యాక్ట్ చేసింది సినిమా అంతా మాత్రం. పవర్ స్టార్ గారు చాలా ఈ సినిమాలో ఒక తమ్ముళ్ళో చూశాను, ఒక ఖుషిలో చూశాను, తర్వాత ఒక బద్రీలో చూశాను, మళ్ళీ అంత అందం ఈ సినిమాలో చూశాను. పవర్ స్టార్ అంత అందంగా ఉన్నాడు పవర్ స్టార్ ఈ సినిమాలో. బాబులకే బాబు ఈ కళ్యాణ్ బాబు. వైర్ లో పవర్ ఉంటది, ఈ సినిమాలో పవర్ స్టార్ ఉన్నారు, ఇంకా తగ్గేది లేదు పవర్ కి, హై వోల్టేజ్ పవర్. రాత్రి తిన్నాను ఆమ్లెట్ అమ్మతోడు ఈ సినిమా సూపర్ హిట్ అంతే, బ్లాక్ బస్టర్ ఈ సినిమా. ఓకే.